సోనాల గ్రామంలో ఈరోజు శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా, దేదీప్యమానంగా, కన్నుల పండువగా జరిగాయి. సీతారాముల కళ్యాణాన్ని వీక్షించడానికి సోనాల గ్రామ ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సుమారు 5,000 మంది వరకు ప్రజలు హాజరైనట్లు అంచనా. రామాలయ పాలక మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాలు ఉదయం పూట శోభాయాత్రతో మొదలైంది. శోభాయాత్ర జై శ్రీరామ్ నినాదాలతో గ్రామ పురవీధుల గుండా సాగింది. అనంతరం ఆలయంలో భారీ భక్తజన సందోహం మధ్య సీతారాముల కళ్యాణాన్ని ఆచార్య ఇందుర్తి కళ్యాణం పంతులు గారు జరిపించారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం కొనసాగింది. కళ్యాణ వేడుకల్లో ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గోడం నరేష్ గారు, బోథ్ శాసనసభ సభ్యులు అనిల్ జాదవ్ గారు, బోథ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారు, రామాలయ పాలక మండలి చైర్మన్ జీవి రమణ గారు తదితరులు పాల్గొన్నారు. శ్రీరామనవమి వేడుకలకు గ్రామంలోని ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు వ్యాపార వ్యవసాయదారులు, అన్ని వర్గాల వారు నిధి సమర్పణ చేసి కళ్యాణ వేడుకలకు వన్నె తెచ్చారు.
పెట్టడానికి, మన పెద్దలందరినీ తరింపజేయడానికి మనము ఇద్దరము కృషి చెయ్యాలి. అప్పుడే మన యొక్క కుటుంబం యొక్క పేరు, పెద్దల యొక్క పేరు నిలుస్తుంది అని అతడు తన భార్యకు చెబుతూ ఆ మెడ లోపల కట్టేటువంటి మాంగళ్యమే ఆ దీని యొక్క అర్థం. మరి ఇక్కడ సర్వలోకైక పాలకుడు శ్రీరామ రక్ష సర్వ జగత్తుకే రక్ష. మరి ఆయన ఇక్కడ సీతమ్మకి ఏం చెప్తున్నాడట? అది ఇక్కడ వేరుగా ఉంటుంది మంత్రం, మనం చెప్పే మంత్రం కాకుండా కొద్దిగా వేరుగా ఉంటుంది. అది ఆ రాముడు ఏం చెప్తూ సీతమ్మ మెడ లోపల కడతాడు అది మనందరం కూడా విందాము. శ్రద్ధగా వినండి, తర్వాత నేను అడుగుతా, మీరు చెప్పాలి. కాబట్టి నేను చెప్పే మంత్రాన్ని శ్రద్ధగా వినండి.
రామ శాసనము తిరుగులేనిదని జనని బోధ చేసే. రాజ్యమే పౌరులందరినీ మాట నిలిపే.
ప్రాణమంత్రమే.